కర్నూలు జిల్లా వెల్దుర్తి టౌన్ మరియు అన్ని గ్రామాల నాయకులు, పత్రికా మిత్రులకు, ఉద్యోగస్తులకు, ప్రజలందరికీ అందరికీ వెల్దుర్తి పోలీస్ స్టేషన్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని వెల్దుర్తి ఎస్ఐ అశోక్ సోమవారం తెలిపారు. అన్ని ప్రధాన రహదారులు, కూడళ్లు, హైవే పైన పోలీసులు గస్తీ ముమ్మరంగా ఉంటుంది. కావున ఎవరే కానీ ముప్పై ఒకటి రాత్రి ఎట్టి పరిస్థితులలో బయట కేక్స్ కట్ చేయడం, సంబరాలు జరుపుకోవడానికి ఎలాంటి అనుమతులు లేవని పాత్రికేయులకు సమావేశంలో తెలిపారు. మీ సంబరాలు మంచి ఆహ్లాదమైన వాతావరణంలో జరుపుకుంటూ సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఎవరి ఇంటి దగ్గర వారు చేసుకోవాలని సూచించడం జరుగుతోంది అన్నారు. యువకులు బైక్ సైలెన్సర్లు లేకుండా పెద్ద పెద్ద సౌండ్ చేసుకుంటూ అందరికీ ఇబ్బంది కలిగించేలాగా ప్రవర్తిస్తే వారి బైక్ సీజ్ చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తీవ్రంగా హెచ్చరించారు. డీజేలకు, క్రాకర్స్ కు మరియు పెద్ద పెద్ద సౌండ్ సిస్టంలకు ఎలాంటి అనుమతులు లేవు అని తెలిపారు. ఇది గమనించి అందరు పోలీసులకు సహకరించవలసిందిగా కోరుతున్నామన్నారు. శుభాకాంక్షలు చెప్పే నేపంతో ఈవ్ టీజింగ్ చేయడం, అసభ్యంగా ప్రవర్తించడం, న్యూసెన్స్ చేయడం ఇలాంటివి చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయన్నారు. రోడ్లపైన, ప్రధాన జంక్షన్లలో కేకులు కట్ చేయడం, టపాకులు పేర్చడం నిషిద్ధమని పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం నుండి వెల్దుర్తి టౌన్లో వెహికల్ చెకింగ్ చేస్తూ సరైన పత్రాలు లేని వాటిని, ట్రిపుల్ డ్రైవింగ్ చేసేవారిని, హెల్మెట్ లేని వారిని, మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వాహనాలను సీజ్ చేసి కేసులు నమోదు చేయడం జరుగుతుంది అని తెలిపారు. మద్యం దుకాణదారులు నిర్ణయించిన సమయంలోనే షాపులను మూసివేయాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. వెల్దుర్తి టౌన్ ప్రజలకు, వెల్దుర్తి మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు, అధికారులకు, ఉద్యోగస్తులకు, వివిధ పార్టీ నాయకులకు, ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మరియు వెల్దుర్తి పోలీస్ స్టేషన్ తరపున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయే సంవత్సరం మీ కుటుంబంలో సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో అందరూ వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో, వృత్తి రంగంలో అందరూ ముందుకు రావాలని చెప్పేసి, ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎవరి కుటుంబాల్లో వాళ్ళు సంతోషంగా గడపాలని చెప్పేసి కోరుకుంటూ, నూతన సంవత్సర సందర్భంగా ఈరోజు ముప్పై ఒకటి ఈ సంవత్సరానికి చివరి రోజు కాబట్టి ముప్పై ఒకటి రాత్రి తీసుకోవాల్సిన కొన్ని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. వాటిని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అమలు పరచాలని చెప్పేసి, వాటిని లోబడి ఉండాలని చెప్పేసి కఠినంగా చెప్తా ఉన్నాం. అందులో ముఖ్యంగా రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఎవరైనా బైకుల పైన ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ సైలెన్సర్లు తీసేసి సౌండ్లు ఎక్కువ పెట్టేసుకొని డీజేలు పెట్టడం కానీ, తర్వాత యూటీజింగ్ చేయడం కానీ, మందు తాగి బండి నడపడం కానీ, ట్రిపుల్ రైడింగు ఇట్లాంటివి ఇట్లాంటివి ఏమైనా జరిగితే ఖచ్చితంగా వాటి మీద యాక్షన్ తీసుకుంటాం. బండ్లన్నీ సీజ్ చేసి వారి మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకోబడతాయి. ఈ కేకులు కట్ చేయాలనే ఉద్దేశంతో రోడ్ల మీదకి వచ్చి ప్రధాన జంక్షన్లో కానీ హైవేల్లో కానీ కొంతమంది యువకులంతా గ్యాదర్ అయ్యి తాగేసి న్యూసెన్స్ చేయడం కానీ, కేక్ కట్ చేయడం కానీ, పబ్లిక్కి ఇబ్బంది కలిగేలాగా ఏం చేసినా కూడా అది తప్పు కాబట్టి వాటి మీద ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ఎవరి కుటుంబంలో వాళ్ళు, ఎవరి కుటుంబంతో వాళ్ళు ఈ సంవత్సరం నూతన సంవత్సరాన్ని ప్రారంభించాలని చెప్పేసి సంబరాలని ఆహ్లాదకరమైన పరి వాతావరణంలో, మంచి వాతావరణంలో చేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా హైవేల్లో హైవేల్లో రోడ్ యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరే కానీ రాత్రి తొమ్మిది తర్వాత తాగేసి బండి నడపడం కానీ, హైవేల పైన వెళ్ళడం కానీ ఇట్లాంటివన్నీ చేయకూడదు. అట్లా ఏదైనా మేము గుర్తించినట్లయితే ఖచ్చితంగా వాటిని స్టేషన్కి తీసుకొచ్చేసి వాటి మీద క్రిమినల్ యాక్షన్ చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి అందరూ మాకు సహకరించాలా. అందరూ మీ మీకోసం మీ కుటుంబం అంతా ఎదురు చూస్తూ ఉంటుంది. ఎవరైనా ఎవరికైనా రోడ్డు ప్రమాదాలు ఏదైనా జరిగితే కుటుంబం అంతా నష్టపోతుందనే ఉద్దేశంతో ఈ చర్యలు తీసుకోబడతా ఉన్నాయి. కాబట్టి అన్నీ గమనించి అందరూ దృష్టిలో పెట్టుకొని, అన్ని నియమ నిబంధనలన్నీ దృష్టిలో పెట్టుకొని పోలీసు వారికి సహకరించి ఈ సంవత్సరాన్ని సంతోషంగా ముగిస్తూ కొత్త సంవత్సరాన్ని సంతోషంగా స్టార్ట్ చేయడానికి మొదటి మెట్టుగా తీసుకొని దీన్ని అందరూ మాకు సహకరించాలనే ఉద్దేశంతో పత్రికా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం. పత్రికా మిత్రులకు కూడా అందరూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సెలవు తీసుకుంటున్నాం. Thank you. నా పేరు జి అశోక్, వెల్దుర్తి ఎస్ఐగా వర్క్ చేస్తున్నాను.